హాయ్ గాయ్స్, ఈరోజు మనము తెలుగు అర్ధాలు part 2 చెప్పుకుందాం. part 2 చెప్పుకుందాం. చెడ, చెడ అంటే మిక్కిలి లేదా ఇష్టం వచ్చినట్లు, అంటే చెడ తిరుగుతున్నట్టుగా ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నని అర్థం. చొక్కి అంటే పరవశించు. చొచ్చి అంటే ప్రవేశించి తిరుగునది, చొచ్చి అంటే. జలది అంటే సముద్రం, జలది అంటే సముద్రం. జ్ఞాపకం అంటే జ్ఞప్తి, గుర్తు, ఎరుక అంటే జ్ఞప్తి తెచ్చుకోవటం, గుర్తుకు తెచ్చుకోవటం, ఎరుక అంటే తెలియడం. తగువు, తగువు అంటే ఏంటిది? గొడవ. తగువు అంటే గొడవ, మనకు తెలిసిందే. ఇకపోతే నెక్స్ట్ తత్పరత అంటే ఆసక్తి, తత్పరత అంటే ఆసక్తి. తలము, తలము అంటే స్థలము, చోటు. తహతహ అంటే ఆసక్తి, తహతహలాడుతుంది అంటారు, అంటే ఆసక్తి చూపడం అన్నమాట. తువ్వాలు, తువ్వాలు అంటే తుండుగొడ్డ, తువ్వాలు అంటే తుండుగొడ్డ. తేజం అంటే ప్రకాశం, తేజం అంటే ప్రకాశం. దగ, దగ అంటే మోసం, దగ అంటే మోసం. దమనము అంటే అణచుట, దమనము అంటే అణచుట. దహనుడు అంటే అగ్ని, దహనుడు అంటే అగ్ని. దళము అంటే సైన్యం, దళము అంటే సైన్యము, సేన. దిగంతాలు దిక్కుల చివర, దిగంతం అంటే దిక్కు, దిగంతాలు అంటే దిక్కుల చివర. దిగులు అంటే భయము. దిటవు అంటే శక్తి, ధైర్యం. దృఢము అంటే గట్టిది, దృఢము అంటే గట్టిది. దేవేసినట్టు అంటే తిప్పినట్టు, కడుపులో దేవేసినట్టు ఉంటుంది అంటాం కదా, అది తిప్పినట్టు. దౌర్జన్యం బలాత్కారం లేదా చెడ్డతనం. నల్గడలు అంటే నాలుగు దిక్కులు, నల్గడలు అంటే నాలుగు దిక్కులు. నిదర్శనం, నిదర్శనం అంటే ఉదాహరణ, నిదర్శనం అంటే ఉదాహరణం. నిశ్చింత, నిశ్చింత అంటే దిగులు లేకుండా, అంటే నిశ్చింతగా ఉన్నాడు వీడు, వీడికి ఏ దిగులు లేదంటాంగా, అది నిశ్చింత అంటే దిగులు లేకుండా. నిస్వనము అంటే ధ్వని, నిస్వనము అంటే ధ్వని. నీరెండ అంటే లేత ఎండ, నీరెండ అంటే లేత ఎండ. నెరుసు అంటే ముక్కలు, నెరుసు అంటే ముక్కలు. పటిమ అంటే నేర్పు, పటిమ అంటే నేర్పు.
పరవశము అంటే తనను తాను మరచుట. పరాక్రమం అంటే సామర్థ్యము, పౌరుషం. పరువు అంటే వ్యాపించు లేదా పరువు యొక్క రూపాంతరం పరువు. పల్లం లోతు లేదా గోయి. పల్లం అంటే అండి లోతు లేదా గోయి లేదా జాలు అని కూడా వచ్చింది అన్నమాట పల్లం అంటే. ప్రతిబింబం నీడ. ప్రధానం అంటే ఇచ్చుట, ప్రదానం చేశారంటారు కదా. ప్రభలు వృద్ధి పొందు. ప్రభావితం ప్రభావం చూపడం. ప్రళయం భూమిపై ప్రాణులు నశించే కాలం. పాతోతి అంటే సముద్రం. పాతోతి అంటే సముద్రం. ప్రాధేయపడు అంటే బ్రతిమాలు లేదా దీనంగా అడుగు. ప్రాధేయపడు అంటే దీనంగా అడగడం, బ్రతిమాలుకోవడం అన్నమాట. నేను ఎంత ప్రాధేయపడ్డా ఇయ్యట్లేదా అంటారు చూడు. పిన్న అంటే చిన్న, పిన్నమ్మ అంటారుగా అది. పిన్న అంటే చిన్న. పాలము అంటే నొసలు. బాజాలు అంటే మంగళ వాయిద్యాలు. బీడు అంటే పనికిరాని లేదా వ్యర్థము అంటే బీడు పొలాలు అంటాం కదా, పనికిరాని పొలాలు. బృందం, బృందం అంటే సమూహం. భంగి అంటే విధము, భంగిమ అంటాం కదా అదనమాట. భంగి అంటే విధము. భత్యము అంటే జీతభత్యాలు అంటారు చూడు, అది భత్యము అంటే చెల్లించే సొమ్ము. భరోసా అంటే హామీ, భరోసా అంటే హామీ. భస్మం అంటే బూడిద, భస్మాసురుడు అంటారు కదా అది. భీతి అంటే భయం, భీతి అంటే భయం. మంద అంటే సమూహం, మంద అంటే సమూహం లేదా గుంపు అని కూడా వచ్చిద్ది, గుంపు అని కూడా వచ్చిద్ది. కొన్ని జీవుల సమూహం అన్నమాట. మంటి అంటే మట్టి, మంటి అంటే మట్టి. మడి అంటే వరి పొలం లేదా మాగాణి పొలం. మడి అంటే వరి పొలం లేదా మాగాణి పొలం. మడిసెక్క అంటే చిన్న పొలం, మడిచెక్క అంటే చిన్న పొలం. మార్ధవం అంటే మృదుత్వం, మార్ధవం అంటే మృదుత్వం. మీరుట అంటే అతిక్రమించుట, మీరుట అంటే అతిక్రమించుట అంటే నా మాట మీరిండు అంటారు చూడు అది. ముసురు అంటే విడువక కురిసే వాన.
ముసురు అంటే విడువక కురిసే వాన. మొదలు అంటే కొంచెంగా కదులు, అంటే మొదలు పెట్టడం లేదా తిరుగు అని కూడా అర్థం వచ్చింది. మెచ్చు అంటే సంతోషం. మెచ్చు అంటే సంతోషం. మైత్రి అంటే స్నేహం. మైత్రి అంటే స్నేహం. మొన అంటే కొన లేదా చివరి భాగం. రణం అంటే యుద్ధం. రణం అంటే యుద్ధం, మనకు తెలిసిందే కదా, రణరంగం అంటాం. ఓకేనా? యుద్ధరంగం. రిత్త అంటే వట్టి లేదా కళ్ళ లేదా ఓరక. రిత్తహస్తాలు అంటాం, అంటే వట్టి చేతులు అని. రోమంధము అంటే నెమరు వేయుట. రౌద్రం అంటే భయంకరం. లోటు అంటే లోపము లేదా తక్కువ. వడి అంటే వేగం. వర్తమానం అంటే ప్రస్తుత కాలం. వర్ణం అంటే రూపము, రంగు, కులం. వాడ అంటే వీధి లేదా ఇళ్ల వరుస. వాడ అంటే వీధి లేదా ఇళ్ల వరుస. వడలు వాడిపోవు. వాసన సంస్కారం, అనుభూతి. వాలు అంటే దిగుట, దుముకుట. విజయుడు అంటే అర్జునుడు. విపంచి అంటే వీణ. విరమించు అంటే మానుకొను, విశ్రాంతి పొందు. విహరించు అంటే వేడుకగా తిరుగు. వీచి అంటే అలా. వీచి అంటే అలా. వీడు అంటే వదలు, విడుచు అంటే నన్ను వీడు అంటారు కదా, విడిచిపెట్టడం, నన్ను వీడి వెళ్ళిపోతావా అంటారు అది. తర్వాత వీణులు అంటే చెవులు.
వెలితి అంటే తక్కువ, తక్కువ లేదా లోపం. వైనలికుడు అంటే వేణువుతో జీవించేవాడు. శక్యము అంటే సాధ్యము. శాబకం అంటే పిల్లి కూన. శైలం అంటే కొండ. శోకం అంటే ఏడుపు. శౌర్యం అంటే బలం. సంకల్పం అంటే కోరిక, పని చేయాలనే ఆలోచన. స్వప్నం అంటే కల, నిద్ర. సారెకు అంటే కుమ్మరివాని చక్రం. సాహసం అంటే తెగింపు. సాహసం అంటే తెగింపు. సాల్వము అంటే డేగ. స్థావరం అంటే కదలనిది, స్థిరమైనది. స్వాదు అంటే ఇంపైన లేదా మధురమైన.
శివంగి అంటే పునుగు పిల్లి లేదా కస్తూరి మృగం. శివంగి అంటే పునుగు పిల్లి లేదా కస్తూరి మృగం. సుమ్మ అంటే చూడుమి. సూర్యాత్మజ అంటే యమునా నది. సూర్యాత్మజ అంటే యమునా నది. స్ఫూర్తి అంటే ప్రకాశం. సోకి అంటే తాకి. అంకురం అంటే మొగ్గ తొడుగు. అంచితం అంటే పూజింపబడిన. అంతస్తు అంటే స్థాయి. అంబారి అంటే ఏనుగు మీద పరుపు. అక్షరం అంటే నాశనం లేనిది. అక్షరాల అంటే పూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా. అగర్త అంటే కందకం. అగ్రతాంబూలం అంటే మొదటి గౌరవం. అణచివేయు అంటే నొక్కి పట్టు. అతి అంటే ఎక్కువ, ఈడు అతి చేస్తున్నట్టు. అతిథి తిథి నియమం లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అతిథి. అతివ అంటే స్త్రీ. అద్భుతం అంటే ఆశ్చర్యం, వింతైనది. అనఘుడు అంటే పుణ్యాత్ముడు. అనర్గళం అంటే ప్రతిబంధం లేనిది, అంటే అనర్గళంగా అంటారు కదా. అనాది అంటే ఆది లేనిది. అనిశము అంటే ఎల్లప్పుడూ. అనిలంబు అంటే గాలి. అన్యదా అంటే మరి ఒక విధంగా లేదా వేరుగా. అన్యదా అంటే మరి ఒక విధంగా లేదా వేరుగా అని అర్థం వస్తుంది. నెక్స్ట్ అభివాదం అంటే నమస్కారం. అమరుడు అంటే మరణం లేనివాడు. అమూల్యం వెలకట్ట వీలు లేనిది. అయోమయం ఏమీ అర్థం కాని స్థితి. అరసి విచారించి. అల్లన మెల్లగా. అవధరించు విను. అవశ్యం తప్పకుండా. ఆటంకం ఇబ్బంది కలగడం. అవరోధం. ఆదరణ గౌరవం. ఆదరువు అంటే ఆధారం. ఆదేశం అంటే ఆజ్ఞ. ఆప్యాయత అంటే ప్రేమ. ఆలపించు అంటే వినిపించు. ఆశువు అంటే వేగం. ఆసరా అంటే ఆధారం. ఇంగళము అంటే అగ్ని. ఇనుడు అంటే సూర్యుడు. ఈతరం అంటే ఈ జీవితకాలం. ఉపక్రమించు అంటే పూనుకొను. ఉల్లము అంటే మనస్సు. కంఠత అంటే కంఠస్థ చేయు. కంఠము అంటే గొంతు. కటాక్షం అంటే దయ. కథన రంగం అంటే యుద్ధభూమి. కనకం బంగారం. కని చూసి. కబళించు మింగు. కబళించు అంటే మింగు.
కరతాళమలకం సులువుగా ఆధీనమగునది. కరి అంటే ఏనుగు, కరిమింగ నేలకపోండి అంటారు. కర్మ పని, కర్మభూమి మానవలోకం. కలకలం అంటే సందడి. కలవరపడు కంగారుపడు. కలవారు ధనవంతులు. కలిమి సంపద. కళాభిష్టులు కళలలో నైపుణ్యం గలవారు విద్వాంసులు. కాంక్ష అంటే కోరిక. కాకతాళీయం అంటే కాకి వ్రాలగా తాటిపండు పడిన విధం, హఠాత్తుగా జరుగుట అని అర్థం. కాననం అడవి. కిటి అంటే పంది, కిటి అంటే పంది. కుతూహలం సంతోషం. కుద తాకట్టు. కుదిరి అనుకూలించి అమర్చి. కురులు శిరోజాలు. కులుకు అంటే వయ్యారములు పోవు. కృతార్థుడు అంటే ధన్యుడు, కృతజ్ఞుడు. కృప దయ. కైమోడ్పు నమస్కారం. కైత కవనం. కొదమసింగం వయస్సులో ఉన్న సింహం. కొద్ది అంటే తక్కువ. కొనుము తీసుకొనుము. కోటరము అంటే తొర్ర. కోణం అంటే అంచు, ఇంటిలో ఒక మూల. కౌముది అంటే వెన్నెల. క్రీడలు అంటే ఆటలు. క్షుణ్ణంగా అంటే పూర్తిగా, క్షుణ్ణంగా అంటే పూర్తిగా అని అర్థం. ఖగము అంటే పక్షి. గగనం అంటే ఆకాశం. గర్జించు అంటే పెద్ద ధ్వని చేయు. గర్భదరిద్రుడు పుట్టుకతో బీదవాడు. గౌతమీ నది గోదావరి. ఘట్టం భాగం అంకం. ఘనసారం కర్పూరం. చక్రవర్తి రాజులకు రాజు. చతురత నేర్పు, చప్పున వెంటనే. చమత్కారం నేర్పు, ఇది కూడా నేర్పు. చలనం కదలడం. చాన అంటే స్త్రీ. చిట్టడువులు దట్టమైన అడవులు. చిహ్నం గుర్తు. చూపరులు చూసేవారు. చెండు పూబంతి. చెక్కు చెదరకపోవడం దెబ్బ తినకుండా ఉండడం. చెదిరి పక్కకు వెళ్ళి. చేలము వస్త్రము. ఛత్రం గొడుగు. జగతి నేల. జలధి సముద్రం. జడుడు మూర్ఖుడు. జనం ప్రజలు. జన్మము పుట్టుక. జపం ధ్యానం. జయించిన గెలిచిన, జయించిన అంటే గెలిచిన అని అర్థం. ఓకేనండి, ఈ వీడియోలో మరి తెలుగు అర్థాలు రెండవ పార్టు తెలుసుకున్నాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you all of you.